నేడు Nellore జిల్లాలో చంద్రబాబు పర్యటించబోతున్నారు. ఎస్వీజీఎస్ గ్రౌండ్స్ లో జరగనున్న రా కదలిరా బహిరంగ సభలో ఆయన పాల్గొనబోతున్నారు. ప్రత్యేక హెలికాప్టర్లు కనుమర్తిపాడులోని జెడ్పీ హైస్కూల్ గ్రౌండ్లో దిగి అక్కడి నుంచి ర్యాలీగా సభా ప్రాంగణానికి చేరుకోబోతున్నారు. చంద్రబాబు రాకతో టీడీపీ నాయకులు భారీ ఏర్పాట్లు చేయగా సభలో అధికార వైసీపీ అవినీతి అక్రమాలను చంద్రబాబు బయటపెట్టనున్నారు. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రీజనల్ బ్యూరో చీఫ్ ఖాజా అందించబోతున్నారు Nellore నుంచి. ఖాజా, మరి Nellore జిల్లాలో చంద్రబాబు పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అలాగే మొత్తంగా రాకదల బహిరంగ సభతో పాటు ఇంకేమైనా హాజరు కాబోయే అవకాశాలు కూడా ఉన్నాయనిపిస్తోందా?
Raa Kadali Raa కార్యక్రమానికి ఈరోజు చంద్రబాబు Nellore జిల్లాకి 11 గంటలకి రానున్నారు. అయితే ప్రతి రోజు రెండు జిల్లాలు చంద్రబాబు రా కదలి రా కార్యక్రమాలు చేపడుతూ తెలుగుదేశం కార్యకర్తల్లో నూతన ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల కాలంలో చంద్రబాబు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రా కదలిరా అనే నామకరణం చేసి ఆ కార్యక్రమాలకు 1,00,000 మంది దాదాపు టీడీపీ కార్యకర్తలు అయితేనేమి, సానుభూతి పరులు, అదేవిధంగా నాయకులు అందరితో కూడా 1,00,000 మందితో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నది. అయితే ఆ మేరకే అన్ని జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు ప్రారంభించారు. అయితే ఈ రోజు Nellore జిల్లాలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి చంద్రబాబు రాక కోసం జిల్లాలో భారీ ఏర్పాట్లు చేశారు. దాదాపు ఉమ్మడి Nellore జిల్లాలో ఇప్పటికే చంద్రబాబు వెంకటగిరికి వచ్చి వెళ్లారు. మరోమారు Nellore జిల్లా అంటే ఉమ్మడి Nellore జిల్లాను రెండవసారి రావడం ఆయన ఈ రా కదలిరా కార్యక్రమానికి. అయితే జిల్లాలో ఉన్నటువంటి టీడీపీ నేతలందరూ కూడా ఇప్పటికే దాదాపు ఒక్కో నియోజకవర్గాన్ని నుంచి 10,000 మందిని తరలించాలని చెప్పేసి చెప్పినప్పటికీ, అయితే సుదూర ప్రాంతాల్లో ఉన్న నియోజకవర్గాల నుంచి తక్కువ శాతం కార్యకర్తలు అయితే నాయకులు హాజరయ్యే అవకాశాలు ఉండడంతో Nellore చుట్టుపక్కల ఉన్నటువంటి Nellore, Nellore రూరల్, అదేవిధంగా కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాల నుంచి ఎక్కువగా ఇక్కడికి కార్యకర్తలు వచ్చే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అయితే నెల్లూరులో జరుగుతున్న ఈ కార్యక్రమానికి స్థానికంగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన ఇటీవల కాలంలో వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో చేరడం జరిగింది. శ్రీధర్ రెడ్డి ఈ కార్యక్రమానికి భారీగా కార్యకర్తలను తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మరోపక్క Nellore సిటీలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ కూడా Nellore సిటీ నుంచి కూడా భారీగా కార్యకర్తలను అక్కడ తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మరోపక్క మాజీ మంత్రులు ఇద్దరు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి. ఆనం రామనారాయణ కూడా ఇటీవల కాలం వైసీపీ పార్టీ నుంచి ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో చేరడానికి, వీళ్ళిద్దరు కూడా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు.
జిల్లా వ్యాప్తంగా కూడా చంద్రబాబు కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు భారీగా వచ్చే ఏర్పాట్లను అయితే ఇప్పటికే పూర్తి చేశారు. అయితే ఈ రోజు చంద్రబాబు ఈ జిల్లాకు వచ్చిన తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులు, గత కొంతకాలంగా జిల్లాలో వైసీపీ నేతలు టీడీపీ నేతల మధ్య జరుగుతున్నటువంటి కోల్డ్ వార్ ఏదైతే ఉందో వాటన్నిటి మీద కూడా ఆయన మాట్లాడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ జిల్లాలో ఎక్కువగా కూడా రాజకీయ పరిణామాలు ఈ జిల్లా నుంచే చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీలో ఈ జిల్లా నుంచే వైసీపీ నేతలు కూడా బయటికి రావడం జరిగింది. ఈ జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. అంటే ఇది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన జిల్లా. ఈ జిల్లాలో ఎక్కువ కూడా రాజకీయ ప్రాబల్యం అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు రాయలసీమ, ఇటు ఉత్తరాంధ్ర ఈ ఏరియాకు సంబంధించి మధ్యలో Nellore, ఈ Nellore లో రాజకీయంగా కూడా చాలా మంది బడా నేతలు ఈ జిల్లా నుంచే ఉన్నారు. వాళ్ళందరూ కూడా రాజకీయ పార్టీని వేడిని పుట్టించిన ప్రాంతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ పార్టీ అత్యధిక మెజారిటీగా గెలిచిన నియోజకవర్గాల్లో కూడా జిల్లాల్లో కూడా Nellore జిల్లా ఒకటి అని చెప్పుకోవచ్చు. అంటే 10కి 10 స్థానాలు వైసీపీకి వచ్చాయి ఇక్కడ. అట్లాంటి జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా తమ పట్టుని మరోసారి తెలుగుదేశం పార్టీలో కూడా గెలవాలనే ప్రయత్నం చేస్తున్నారు. వీరందరూ కూడా తమ బలాబలాలను కూడా చంద్రబాబుకి చూపించే ప్రయత్నం కూడా ఈ సభ ద్వారా, ఈ వేదిక ద్వారా చేసే ప్రయత్నం కూడా పూర్తిగా చేస్తున్నారు చెప్పుకోవచ్చు. గత 3 రోజులుగా కూడా ఇటు మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పొంగూరు నారాయణ వీరంతా కూడా ఈ కార్యక్రమానికి పూర్తిగా అంటే ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ బలోపేతమైంది, మళ్లీ పునరావృతం అవుతుందనే అనే సంకేతాలు జిల్లా నాయకులకి ప్రజలకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
Right Khaja, thank you.